హాయ్ అండి, welcome back. ఈరోజు వీడియో వచ్చేసి blouse repair అనమాట. blouse repair చేస్తున్నాం. ఒకసారి stitching చేసింది, మళ్ళీ దాన్ని రిపేర్ ఎలా చేయాలి, దీంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి అని అన్నీ కూడా వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ షోల్డర్లో నుంచి వన్ ఇంచ్ వన్ ఇంచ్కి గుర్తుపెట్టేసుకున్నాను. ఇది ఫోర్ ఇంచ్ ఉందన్నమాట. వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మార్క్ చేసుకున్నాక మన దగ్గర రౌండ్ స్కేల్ ఉండిద్ది కదా, ఆ రౌండ్ స్కేల్ తీసుకొని దీన్ని రౌండ్ గీసుకోవాలి. ఈ స్కేల్ పెట్టేసి మా మనకి చంక దగ్గర ఖర్చులకి మనం గుర్తుపెట్టుకుంటాం కదా, అక్కడ వరకే పెట్టుకోవాలన్నమాట. స్కేలు మొత్తం రౌండ్ వరకు మొత్తం పెట్టుకోకూడదు. పైన మనం వన్ ఇంచు గుర్తు పెట్టేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడ ఖర్చు వరకు టచ్ అయ్యేలాగా స్కేల్ని ఇలా పెట్టేసుకొని ఇలా లైన్ అయితే గీసుకోవాలి. అలానే సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా, ఫ్రంట్ పార్ట్ మనకు వచ్చేసి మనము క్రాస్ తీయాలి. క్రాస్ తీయాలి కాబట్టి దానికి కూడా మనం వన్ ఇంచు లోపలికి కట్ చేసుకోవాలి. అది ఏంటంటే మనకి చంక రౌండ్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉండిద్ది కదా, four and half four and హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి గుర్తు పెట్టేసుకుంటున్నాను. చంక రౌండ్ కూడా చాలా ఇంపార్ట్, క్రాస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా సేమ్ మనం ఖర్చు కొనిద్ది కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి స్కేల్ అయితే ఇలా పెట్టేసుకొని రౌండ్ని ఇట్లా గీసుకోవాలన్నమాట. ఇలా గీసుకున్నాక చూ చూసారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్ అటువైపు కూడా సేమ్, అటు సైడ్ కూడా సేమ్ ఇదే లెంత్ మార్క్ చేసుకొని గీసుకోవాలి. నేను ఆల్రెడీ నేను స్కేల్ తీసుకోకుండా నార్మల్గా నా హ్యాండ్తోనే గీసేసుకున్నాను అనమాట. అంటే డైరెక్ట్గా గీసేసుకున్నాను స్కేల్ పెట్టుకోకుండా. కానీ స్కేలు పెట్టి నా నేను గీసిన దానికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూద్దాము. కానీ డిఫరెన్స్ చూసారా, ఏం లేదు, ఒక చిన్నది కొంచెం అంటే లైట్గా వచ్చిందనమాట. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఒక పావు ఇంచు కూడా రాలేదు కాబట్టి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. కావాలంటే మనం ఫ్రీగా అయినా హ్యాండ్తో అయినా గీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేయకూడదు. మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కటింగ్ చేయకుండా stitching చేసుకోవాలి. stitching చేసుకున్నాక కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చింది. లేదంటే మనం కటింగ్ చేశాక stitching చేసుకున్నామంటే ఒక పొర లోపలికి ఒక పొర బయటకి అట్లా కొంచెం అలా జరిగే ప్రమాదం అయితే ఉంది. అలా జరిగిద్దని కాదు ఖచ్చితంగా. చూసారా, దీనికి షేప్ బెల్ట్ కూడా లోపల క్లాత్ ఖర్చులోనే ఉంది, కానీ బయట క్లాత్ అయితే పీక్కొచ్చింది. క్లాత్ కూడా బాగాలేదన్నమాట. శారీలో బ్లౌజే, శారీలో blouse అయినా కూడా ఈ క్లాత్ అనేది కొంచెం పిగిలిపోయే గుణం అయితే ఉందన్నమాట. ఈ క్లాత్లో మనము ఎంత లూజ్గా పెట్టినా కూడా కొన్ని క్లాతులు అయితే పిగిలిపోతాయి.
ఎంత నీట్గా stitching చేసినా కూడా ఇటు సైడ్ కూడా సేమ్ ఇలానే stitching అయితే చేసుకుంటున్నాను. stitching చేసుకున్నా కటింగ్ చేసుకోవాలి. ఇది ఏంటి దీంట్లో ప్రాబ్లం అవన్నీ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాబ్లం ఏంటి, నేను ఎట్లా ఎందుకు చేస్తున్నాను అనేది వీడియో మధ్యలో చెప్తూ ఉంటాను అనమాట. సేమ్ ఇప్పుడు షేప్ పట్టి ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా చూడండి, లోపలంతా కూడా ఆ క్లాత్ అంతా పీస్ పీస్గా, అంటే ఆ పోగులన్నీ పీస్ పీస్గా వచ్చింది. అదంతా కూడా నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. పైనుంచి ఇలా మడత పెట్టేసుకొని షేప్ బెల్ట్ ఖచ్చితంగా మనం వేసిన కుట్టు దగ్గరికి లోపల ఉన్న ఒరిజినల్ సారీ లైనింగ్ క్లాత్ అయితే కనిపించకుండా నేను stitching చేసుకుంటున్నాను. మీరు ఇలా stitching చేయడం వల్ల టైట్ వచ్చిద్దేమో అనుకుంటారు, లేదు, అది పిగిలిపోయేటప్పుడే కొంచెం సాగింది కదా, నేను లైట్గా లోపలికి ఫోల్డ్ చేసి నేను పైన సపరేట్గా వేరే క్లాత్ వేద్దాం అనుకున్నాను. కానీ ఆ క్లాత్ వేయటం వల్ల కూడా యూస్ ఉండదని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, ఈ blouse బాగా వేసేసుకొని ఇట్లా పీక్ వచ్చిందేమో అనుకోమాకండి, ఒకే ఒకసారి వేసుకున్నారనమాట. నేనే ఈ blouse stitching చేసింది. stitching చేశాక తను ఫంక్షన్ ఉందని చెప్పేసి వేసుకొని వెళ్ళొచ్చింది. తర్వాత నా దగ్గరికి ఒకసారి వచ్చి ఇలా బాగాలేదక్క జాకెట్ అని చెప్పింది. నేను ప్రాబ్లం తను ఎలా చెప్పాలో తెలియలేదు. సరే వేసుకొని రా, నేను చూసి నేను ప్రాబ్లం ఏంటో చూసుకొని దాన్ని బట్టి stitching చేస్తానని చెప్పాను. సరే అని చెప్పేసి వేసుకొని వచ్చిందనమాట. అంతే, తను వేసుకొని రోజు మొత్తం ఉండటం అవన్నీ కూడా లేదు, అన్కం అది కంఫర్ట్గా లేదని చెప్పేసి ఎక్కువసేపు కూడా వేసుకోలేదనమాట. అప్పటికే ఆ blouse అనేది పిగిలిపోయింది. ఇక్కడ నేను stitching చేశాను కదా, ఆ సైడ్ పావు ఇంచు ఉంచుకొని మన ఖర్చు కోసం కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా. ఇప్పుడు చూడండి, మనకి ఇటు వన్ ఇంచ్ తీసేసాం కదా, వన్ ఇంచ్ తీసేసిన తర్వాత త్రీ ఇంచెస్ ఉంది కదా, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది. దీంట్లో ప్రాబ్లం ఏంటి అవన్నీ కూడా నేను చెప్తానన్నా కదా. ఇది వచ్చేసి మనకి ప్రాబ్లం చెప్పడానికైతే అది వేసుకొని ఉంటేనే అర్థమైద్ది అనమాట. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, ఇక చూడండి, లైనింగ్ అనేది షింక్ అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ ఒక్క వాషే తను చేసింది. ఆ ఒక్క వాష్ చెప్పా కదా, ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసి తను ఆ ఒక్క వాష్ చేసింది అనమాట. వాష్ చేసేటప్పటికే చూ మీకు కనిపిస్తూ ఉంది లైనింగ్ లోపలకను పైకి వచ్చేసి ఒరిజినల్ క్లాత్ ఒక పావు ఇంచు పైకి కనిపిస్తుంది. ఆ వార మనకి కొంచెం దాన్ని ఏమంటారు, సల్లు సల్లు లూజ్ లూజ్గా లూజ్ లూజ్గా ఉందన్నమాట పైన ఒరిజినల్ క్లాత్ వచ్చేసి. నేనైతే వాష్ చేయను, నేను టైలరింగ్ నేర్చుకున్న కాడి నుంచి కూడా లైనింగ్ అస్సలు వాష్ అయితే చేయను అనమాట. డైరెక్ట్గా stitching చేసేస్తాను. ఇంతవరకు అయితే మనకి ఏ ప్రాబ్లం రాలేదు. ఏదైనా ప్రాబ్లం వస్తేనే కదా మనం దాన్ని మార్చుకోవడానికి ఉండేది, కానీ నాకు ఏ ప్రాబ్లం రాలేదనమాట. దీనికే ఇదే ఫస్ట్ నాకు లైనింగ్ అనేది షింక్ అయిపోయి ఒరిజినల్ క్లాత్ లూజ్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైము. ఇది ఇలా జరిగిన కాడి నుంచే నేను ఇప్పుడు వాష్ చేసేస్తున్నాను. మీరు వీడియోస్లో చూసే ఉంటారు. ఇది కుట్టు కూడా చాలా రోజులు అవుతుంది, కానీ నాకు రిపేర్కి టైం కుదరక తనదైతే రిపేర్ చేయలేదు, అప్పుడే ఇచ్చేసేసింది నాకు. ఒకసారి వేసుకొని తను ఇంకా ఇది సరిచేసి అక్క అని. అబ్బో ఎప్పుడో సంగతి ఇది stitching చేసి. తను ఏంటంటే ఏదన్నా ఫంక్షన్ వచ్చినప్పుడు stitching చేయించుకునిద్ది, పండగలప్పుడు కూడా తక్కువ. రేపు రేపు ఉదయానికో లేదంటే రేపు సాయంత్రానికో ఎల్లుండి ఉదయానికో అట్లా ఇచ్చేయమనిద్ది అనమాట. అంత ఫాస్ట్గా ఇచ్చిద్ది. ఇది చూసారా ఎంత నేను అటు సైడ్ ఇట్లా చేతులతో సారీ లాగి stitching చేస్తున్నా కూడా ఆ లూజ్ అనేది పోవటం లేదు. ఆ క్లాత్ గుణమే అదనమాట. కొన్ని క్లాత్లు ఉంటాయి అసలు మనం stitching చే ఇంకా సిల్క్ శారీస్, దీని మీద నాకు సిల్క్ శారీ బెటర్ అనిపించింది. ఎందుకంటే సిల్క్ శారీస్ మనం చేత్తో సారితే కొంచెం కొంచెం stitching చేసుకుంటాం అంటే సరిపోద్ది. నేను ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కటింగ్ చేసేసుకుంటున్నాను. ఏ ఒక పావు ఇంచు డిఫరెంట్ రావడం వల్ల కూడా ఇవి చూడండి, నేను అటు చివర ఇటు చివర పట్టుకుంటే కరెక్ట్గానే అనిపిస్తుంది, కానీ చూడడానికి లూజ్ లూజ్గా ఉందన్నమాట. తను వేసుకుంటే ఇంకా కొంచెం అన్కంఫర్ట్గా మనకి అసలు బాగాలేదు చూడడానికి. నాకు లైఫ్లో ఇంతవరకు ఇలాంటి ఎప్పుడూ ఎదురవ్వలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. షింక్ అవ్వడం అంటే మామూలుగా షింక్ అవ్వలేదు, ఇది అదేంటి పైనుంచి షింక్ అయింది, ఇట్లా అడ్డంగా కూడా షింక్ అయిందనమాట, రెండు విధాలుగా. దీన్ని అయితే నేను ఇప్పుడు రిపేర్ చేస్తున్నాను కదా. ఫస్ట్ అయితే మనకు అలా షోల్డర్ దగ్గర జా కటింగ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే బ్లౌజులు సారీ హ్యాండ్ రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ హ్యాండ్ వల్లేను హ్యాండ్ అయితే తిరిగిపోయింది, ఒక సైడ్కి ఇట్లా తిరిగిపోయింది అనమాట. కానీ ఇదంతా కూడా మన మంచికే అనమాట. ఎందుకంటే ఇలా రిపేర్ ఇలా చేయటం వల్ల తిను జాకెట్ కుట్టాక తిను వేసుకున్న బ్లౌజుని చూసి దాంట్లో ఉన్న ప్రాబ్లం నాకు అర్థమయ్యి అవి మిస్టేక్స్ అన్నీ కూడా వేరే వాళ్ళ బ్లౌజుల్లో నేను అవి కరెక్ట్ చేసుకున్నాను. ఇది stitching చేశాక ఒక నాలుగైదు బ్లౌజులు కుట్టానమాట. ఇది పక్కన పెట్టేసి వేరే వాళ్ళవి దీంట్లో ఉన్న మిస్టేక్స్ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. నేను ఆల్రెడీ ఒక blouse అయితే నేను యూట్యూబ్లో చూసి కట్ చేశాను. మొత్తం అది వచ్చేసి ఏం ఏం జరిగిందంటే ఫ్రంట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి బాగా లూజ్ వచ్చేసింది. ఎంత లూజ్ అంటే అది కొంచెం ముందుకు పడిపోయేలాగా, కొంచెం చేతులు పీక్కునేలాగా అట్లా అస్సలు బాగాలేదు. తనైతే నా దగ్గరే ఉంది ఆ జాకెటు, దాన్ని రిపేర్ కూడా చేయలేదన్నమాట. కొన్ని కటింగ్స్ మనకు వచ్చినాయి కట్ చేయటమే బెటరు. ఎందుకంటే వేరే వాళ్ళ కటింగ్ చూసేసి మళ్ళీ అవి ఒక్కోసారి stitching కి అస్సలు కుదరవు అనమాట. చాలా కొన్ని సెట్ అవుతాయి, కొన్ని అయితే అస్సలు సెట్ కావు. ఈ blouse కూడా అది దాంట్లో ఉన్న మిస్టేక్స్ దీంట్లో సరి చేసినా కూడా దాన్ని ఇది కూడా అట్లా అయింది. నేను ఫస్ట్లో stitching చేసుకున్న నా సొంత బ్రెయిన్ అయితే మాత్రం చాలా బాగా కుదిరినాయి అనమాట. నేను యూట్యూబ్ యూట్యూబ్లో చూసి కొంచెం అక్కడక్కడ షోల్డర్ ఎంత పెట్టాలి, చంకకి ఎంత పెట్టాలి అట్లా చూస్తూ ఉంటారు కదా. అవి చూసి కొన్ని ఈ మధ్య అయితే మాత్రం నాకు ఏమన్నా కొత్త బ్లౌజెస్ బ్యాక్ సైడ్ మోడల్స్ తప్ప blouse కటింగ్స్ అయితే మాత్రం నేను అస్సలు చూడటం లేదు. ఎందుకంటే చూసిన కాడి నుంచి మనం కూడా అలా కట్ చేస్తే బాగుండు అనిపిస్తూ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను అలానే చేయట్లేదు, నేను నా సొంత కటింగే చేస్తున్నాను. అవైతే మాత్రం చాలా బాగా కుదిరినాయి అనమాట. దీని తర్వాత కుట్టిన బ్లౌజ్కి అయితే కొంచెం నేను భయపడ్డాను అనమాట, ఇది కూడా అట్లా ఫెయిల్ అయిద్దేమోనని. ఏం ఫెయిల్ అవ్వలేదు, ఎందుకంటే మనం దీంట్లో ఉన్న మిస్టేక్స్ అన్నీ కూడా దాంట్లో సరి చేసుకున్నాను. అది ఎలా సరి చేసుకున్నానో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నా సొంత blouse బోట్ నెక్ blouse ఎలా కటింగ్ చేయాలి ఏంటనేది. ఇప్పుడు దీంట్లో ఈ blouse వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ కూడా నేను నెక్ పైకి పెట్టేశాను. తినేంటంటే నాకు సెట్ అవుతుందా లేదా అని చెప్పి blouse తీసుకొచ్చిన రోజు అడిగిందనమాట. మీ నీకు సెట్ అయిద్దో లేదో నీకు ఎలా తెలిసిద్ది ఒకసారి వేసుకొని చూస్తే, ఎందుకంటే తనకి కొంచెం చెస్ట్ ఎక్కువని తను ఆ డౌట్ అయితే అడిగిందనమాట. హ్యాండ్స్కి నేను ఇప్పుడు చంకబొమ్మలు వేస్తున్నాను. బ్లౌజ్కి మనం రౌండ్ తీసాం కదా, దానివల్ల చంకబొమ్మలు అయితే పడుతున్నాయి. చంకబొమ్మలు అంటే అతుకులు వేసుకుంటాం కదా, అది మీకు అర్థం కాకపోవచ్చు. చ చంకబొమ్మలు వేసుకున్నాక ఆ క్లాత్ కోసం ఎతికి ఎతికి మొత్తానికి చంకబొమ్మల వర్క్ అయితే వేసాను. ఇప్పుడైతే హ్యాండ్స్ ఇదిగో చూడండి కరెక్ట్గా సరిపోయింది. stitching అయితే వేసుకుంటున్నాను. వీడియో కొంచెం లెంత్ మాత్రం అయిందనమాట, ఎందుకంటే మీకు వివరంగా చెప్పాలి కదా, వివరంగా చెప్తేనే బిగినర్స్కి అర్థమవుతుంది ఎట్లా చెయ్యాలి ఏంటనేది, అసలు ఏంటి ప్రాబ్లం అవన్నీ కూడా. నేను ఇలా చేయడం వల్ల నాకు ఈ blouse సెట్ అయిందనమాట. సెట్ అవుతే నేను మీకు వీడియో షేర్ చేస్తున్నాను. తిన్ వీళ్ళ సిస్టర్కి కూడా, తిను వచ్చేసి నాకు డైలీ కస్టమరే. వీళ్ళ సిస్టర్కి నేను ఆల్రెడీ stitching చేశాను. తినికి చేయముందే బోట్ నెక్ పెట్టేసి front back, front side అయితే ప్రిన్సెస్ కట్ పెట్టాను. తానికి తనకి సెట్ అయింది. తను చెప్పిందంట, అక్క నీకు సెట్ అవ్వదు stitching చేయించుకోమాకని. తను నా దగ్గరికి వచ్చి అడిగింది, ఒకసారి stitching చేయించుకుంటేనే కదా సెట్ అయిద్దా లేదా అనేది. కాకపోతే అది కొంచెం అన్కంఫర్ట్గా ఉండిద్ది, ఎందుకంటే మనకి దాన్ని ఏమంటారు, ఈ షేప్ వచ్చింది అయితే కొంచెం ఫిట్గా ఉండిద్ది, అది వచ్చేసి అంత ఫిట్గా ఉండదు, కొంచెం మనకి అంత కంఫర్ట్ అనిపించదు అని చెప్పి నా ఎక్స్పీరియన్స్. నేను stitching చేసుకుంటాను కదా కొన్ని అయితే అలా అయితే చెప్పాను అనమాట. సరే ఒకటి నాకు ప్రిన్సెస్ కట్ వద్దులే కానీ నార్మల్గానే stitching చెయ్యి, ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టని చెప్పింది. ఓకే అని చెప్పేసి బోట్ నెక్ అయితే స్టార్ట్ చేశాను, stitching చేసి ఇచ్చాను. తను వేసుకుంటే ఇలా ఉందన్నమాట. ఇది మొత్తం వేసుకున్నాక తను రిజల్ట్స్ ఎలా ఉండిద్దో నేను చెప్తాను, మీకు కూడా షేర్ చేసుకుంటాను.
కానీ ఇట్లా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటేనే మనకి, జరుగుతూ ఉండాలనుకోవట్లేదు, కానీ జరిగినప్పుడు మనకు అది ఎక్స్పీరియన్స్ కిందనే చేసుకోవాలి. ఇది చెడిపోయింది, బాగా మళ్ళీ ఎట్లా అబ్బా ఇంత టైం పడుతుంది అని కొంచెం బ్రెయిన్ పాడు చేసుకోకుండా రిలాక్స్గా మనం ఆలోచించుకొని ఎట్లా చేయాలి ఏంటనేది ఒకసారి ఆలోచించుకొని దాని ప్రకారం మనం stitching చేసుకున్నామంటే బాగా కుదురుతాయి. ఇంకా దీంట్లో మిస్టేక్స్ నెక్స్ట్ వాటిల్లో మనం ఆ మిస్టేక్ రాకుండా చూసుకోవచ్చు. కానీ యూట్యూబ్లో చూసి కొన్ని అయితే సరిపోయిద్ది, కానీ కొంతమంది ఎవరి కటింగ్ వాళ్ళకి, వేరే వాళ్ళకి అంటే ఇప్పుడు నేను కట్ చేసింది మీకు సెట్ అయిద్దని, మీరు కట్ చేసింది నాకు సెట్ అయిద్దని అట్లా ఏమి ఉండదు. ఒక్కొక్కరు కటింగ్ వాళ్ళు చెప్పే కొలతల ప్రకారం కట్ చేస్తే నేను ఈ రెండు బ్లౌజులు అయితే చెడగొట్టుకున్నాను. కానీ నాకు రిపేర్ చేసే అవకాశం వచ్చింది, రిపేర్ అయితే చేస్తున్నాను. దీనికి ఆ లైనింగ్ అనేది షింక్ అవ్వటం కూడా ఒక ప్రాబ్లమే. దానివల్ల కూడా నేను ఇప్పుడు లైనింగ్ అన్ని బ్లౌజులకి వాష్ చేసి వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఐరన్ కూడా చేసేసాను. ఇప్పుడైతే ఐరన్ చేయకుండా ఎలా మనం వేసుకోవచ్చు అని చెప్పేసి, ఇంకా ఐరన్ పెట్టాలంటే కొంచెం టైం పట్టిద్ది, మొత్తం ఒకసారి.